నమ్మకంగా ఉండటానికి మొదటిగా మన స్వభావము నమ్మకమైనదిగా ఉండాలి అనేది మనం చూస్తా ఉన్నాం. దానికి ముందుగా ఒక మాట వ్రాస్తా ఉన్నాడు. నమ్మకంగా ఉండకుండా పైన ఏమంటా ఉన్నాడు?
కొండెగాడు తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టు.
కొండెగాడు తిరుగులాడువాడు వాడు పరుల గుట్టు బయట.
బయట పెట్టు.
కాబట్టి అనేక పర్యాయాలు మన యాత్రా జీవితంలో మనం ఆ రీతిగా ఉంటా ఉన్నాం. కొండెగాళ్ళముగా, పరుల గుట్టు బయట పెట్టేటటువంటి వారంగా మనం ఉంటా ఉన్న కారణం చేత మనం నమ్మకమైన వారంగా మనం ఉండలేకపోతా ఉన్నాం. మనం నమ్మకమైన స్వభావాన్ని కలిగిన వారంగా మన జీవితాల్లో ఉండలేకపోతా ఉన్నాం. ఉదాహరణకి మనం కనుక చూస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకున్నటువంటి ఏ జబ్బైనా, ఎలాంటి జబ్బైనా కానీ మనం డాక్టర్తో చెప్పుకుంటాం. ఏంటిది అంటే నమ్మకం, మన విషయము తాను ఇంకొకరికి చెప్పడు, వేరే వారికి చెప్పడు అనేటటువంటి నమ్మకం. మనది విని మనకే ట్రీట్మెంట్ చేస్తాడు, మనకే తగిన మందు ఇస్తాడు. దాని నుంచి మనం బాగుపడేదాని కొరకై మనకి తగిన మందిస్తాడు అనేటటువంటి నమ్మకం. ఆ రీతిగా మన జీవితంలో కూడా ఎవరైనా సరే మన జీవితంలో మనకేదైనా చెప్పినా, మనకేదైనా తెలిసినా మనము తిరుగులాడే వారంగా కాకుండా, ఇతరుల గుట్టు బయట పెట్టే వారంగా కాకుండా మనం ఎలా ఉండాలి అంటే నమ్మకమైన వారంగా. ఒకవేళ ఇతరుల గుట్టు మనం బయట పెట్టేవారమైతే మనం మన నమ్మకత్వాన్ని కోల్పోతాం. రెండో పర్యాయం వారు వచ్చి మన విషయమై, వారి విషయమై మనతో చెప్పుకోలేరు, వారు మన ద్వారా వారు ఓదార్పు పొందలేరు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. మనం అనేక పర్యాయాలు దైవ సేవకుల దగ్గరికి కూడా అందుకే వెళ్తాం. దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి, అన్నా నాకు ఈ సమస్య ఉంది, ఎవరితో చెప్పుకోలేని సమస్యలు, అన్నా నాకు ఈ సమస్య ఉంది అని కన్నీరు కారిసి దైవ సేవకునితో కూడా మనం చెప్పుకుంటాం. ఏంటంటే నమ్మకం ఎవరికి చెప్పరు.
చెప్పరు.
చెప్పకుండా వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని సన్నిధిలో మన కొరకై వాళ్ళు ఏం చేస్తారు?
ప్రార్థన.
ప్రార్థన చేస్తారు, మొరపెడతారు, గోజాడతారు, కన్నీరు కార్చేవారుగా వారు ఉంటారు.
ఆ కారణం చేత మనం ఇక్కడ గమనిస్తా ఉన్నది ఏంటంటే నమ్మకమైనటువంటి స్థితి. ఆ రీతిగా నీవు నేను ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం గమనిస్తా ఉన్నాం. కొండగాడుగా మనం ఉండకూడదు అనేది ప్రభు ఆశ. అయితే కొండగాడు ఏం చేస్తాడు అంటే ఒక 2-3 విషయాలు మనం చూద్దాం. లేవి కాండము 19వ అధ్యాయము 16వ వచనం. లేవి కాండము 19వ అధ్యాయము 16వ వచనము గనక మనం గమనిస్తే, నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి.
నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. తిరగకూడదు.
కాబట్టి వాడు చేసే పని ఏంటిదంటే, కొండెగాడు చేసే పని ఏంటంటే ఇంటింటికి తిరిగి ఏం చేస్తాడు? వాడట్లా, ఆమె అట్లా, ఈమె అట్లా కదా, ఏవేవో కల్పించి రకరకాలవన్నీ కల్పించి వారు చేస్తా ఉంటారు. కాబట్టి మనలో అలాంటి స్వభావం ఉండకూడదనేది దేవుని ఆశ. కొండగాళ్ళముగా అంటే ఇతరుల యొక్క విషయాలు బహిర్గతపరిచే వారముగా మనం ఉండకూడదు అనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాం. కాబట్టి ఇంటింటికి తిరిగేవాడిని ఏమంటాము? కొండెగాడు. వాడు ఎందుకు ఇంటింటికి తిరుగుతాడు? ఇతరుల గురించి చెడుగా చెప్పేదాని కొరకు. అదే మంచి చెప్పమనండి, మంచి చెప్పటానికి ఏదో ఒకళ్ళకి చెప్పేటప్పటికి ఆడికి అలుపు వచ్చేస్తుంది, అలుపు వచ్చి కూర్చుంటాడు. అదే ఇతరుల గురించిన దుష్ప్రచారం చేయాలి అంటే మాత్రం ఏం చేస్తారు? ఒక్కింటికి చెప్పరా అంటే వాడు పోయి 10ంటికి చెప్పొస్తాడు కదా. ఇంటింటికి తిరిగేటటువంటి వారు కదా. అలా మన జీవితాలు ఉండకూడదు అనేది దేవుని యొక్క ఆశ. రెండవదిగా మనం ఏం చేస్తా ఉన్నామంటే కీర్తన గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనం. కీర్తన గ్రంథము 15వ, అట్టి వాడు నాలుకతో కొండెములాడును, తన చెలికానికి.
అట్టివాడు నాలుకతో కొండెములాడును, తన చెలికానికి కీడు చేయడు.
ఎవరికంట కీడు చేసేది?
చెలికాడు.
చెలికాడు అంటే స్నేహితుడు కదా.
స్నేహితుడు.
ఎప్పుడే కానీ గమనించండి, కీడు చేసేది ఎవరు అంటే మనతో ఉన్నవారే, మన స్నేహితులే, మనవారే కీడు చేస్తారు. అదే బయట వారైతే చేయలేరు, ఎందుకంటే వారికి మన విషయాలు తెలియవు. అదే మన చెలికాను, మన స్నేహితుడికి అనుకోండి, మనం అన్ని విషయాలు చెప్తాం.
కదా. కాబట్టి వాడికి తెలిస్తే వాడు ఏం చేస్తాడు? వాటిని బట్టి కీడు చేసి దాని ద్వారా ఏదో లాభం పొందాలని ప్రయత్నం చేస్తాడు.
కీడు చేస్తాడు.
కాబట్టి దేవుడు అలాంటి వాటిని అసహించుకుంటాడు అనేది మనం గమనిస్తాం. అట్లాంటి వారు నమ్మకంగా ఉండలేరు అనేది, నమ్మకమైన స్వభావాన్ని కనపరచలేరు అనేది మనం చూస్తాం. మూడవదిగా గనక కొండెగాడు చేసే పని ఏంటిదంటే 140వ కీర్తన 11వ వచనం. 140వ కీర్తన,
కొండెములాడువారు భూమి మీద స్థిరపడక యుందురు కాక.
కొండెములాడువారు స్థిరపడక, వారికి స్థిరత్వం అనేది ఉండదు.
యుందురు కాక.
ఎప్పుడెక్కడుంటారో తెలియదు. ఒక స్థిరమైనటువంటి అడ్రస్ వారికి ఉండదు. కొండెములాడేవాళ్ళు కదా. ఇప్పుడు ఇక్కడ ఉంటారు, మరి కొద్దిసేపటికి ఇంకో ఇంట్లో ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఉంటారు, ఇంకో కొంతసేపటికి ఇంకో చోట ఉంటారు. వారికి స్థిరత్వం ఉండదు. చంచలమైన స్వభావం, చంచలమైనటువంటి బుద్ధి వారి జీవితాల్లో ఉంటా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా గనక మనం గమనిస్తే సామెతల గ్రంథము 16వ అధ్యాయము 28వ వచనం. సామెతల గ్రంథము,
మూర్ఖుడు కలహము పుట్టించును,
మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయు.
కొండెగాడు మిత్రభేదము చేయును. మిత్రభేదము.
కాబట్టి మూర్ఖుడు కలహం పుట్టించును, కొండెగాడు ఏం చేస్తాడు?
మిత్రభేదము.
భేదాలు పుట్టిస్తాడు. భేదములు కదా. భేదములు అంటే భేదములు పుట్టించే వారి జీవితంలో ఎలాంటి స్వభావం ఉంటుంది అంటే మనం చూసాం కదా ఇందాక, శరీర స్వభావం.
శరీర
గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తాం, భేదములను, విమతములను, మత్తతలు, కక్షలు, ఇవన్నీ కూడా శరీర స్వభావము.
శరీర
అంటే భేదములు కల్పించే వారి యొక్క స్వభావం ఏంటిదంటే నమ్మకమైన స్వభావం కాదు, కానీ వారి స్వభావము శరీర స్వభావము.
శరీర.
ఆ కారణం చేత శరీరం వారిలో పనిచేస్తా ఉన్న కారణం చేత వారు భేదములు కల్పించేవారుగా వారు ఉంటారనేది మనం చూస్తాం. అందుకే సహజంగా వివాహ సందర్భంలో దైవజనులు వాక్యం చెప్తూ ఒక మాట చెప్తారు. ఏమనంటే, మీ మధ్య మరొక మూడో వ్యక్తికి స్థానము లేకుండా మీరు ఉండండి అని. భార్యాభర్తలు మీరు ఏక శరీరముగా ఉంటారు అంటూ మూడో వ్యక్తికి స్థానం ఇవ్వద్దు అంటారు. మూడో వ్యక్తిగా దేవుడు మాత్రమే ఉండాలి. మీ ఇద్దరికి ఏదైనా సమస్య వస్తే దేవుని దగ్గరికి వెళ్ళండి. మూడో వ్యక్తి దగ్గరికి వెళ్తే ఈరోజు వింటారు, మంచి మాటలు చెప్పొచ్చు, కానీ తర్వాత వాటిని బహిర్గతం చేస్తే ఎన్నో సమస్యలు.
అందుకే మూడవ వ్యక్తిగా దేవుని దగ్గరికి కానీ లేదా దైవజనుని దగ్గరికి మాత్రమే వెళ్ళాలి. అలా అయితే తప్ప మన విషయాలు బయటికి పోకుండా ఉంటాయి. కనుక కొండెగాడు చేసేటటువంటి నాలుగవ పని ఏంటంటే వాడు భేదం పుట్టిస్తాడు. మిత్ర భేదం కావచ్చు కదా, కుటుంబ భేదం కావచ్చు, మరి ఏ భేదమైనా సరే వాడు పుట్టిస్తాడు కదా. అందుకే మనకు తెలుసు రాజుగారి కథ అంతకుముందు కూడా చెప్పాను. ఏమనంటే రాజుగారి నోట్లోని తాటి కొలుకుబడింది అంటే చివరికి ఏమైంది, రాజుగారి నోట్లోని తాటి చెట్లే పడుతున్నాయి అన్నాడు కదా. అలా చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాటికి మనం చెవి ఒగ్గకూడదు, అలాంటి వారిని దూరంగా ఉంచాలి. అలాంటి వారికి చెవి ఒగ్గితే మన జీవితాలు పాడవుతాయి, మన సంఘాలు పాడవుతాయి, మన కుటుంబాలు పాడవుతాయి. కాబట్టి కొండగాళ్ళు వారి బ్రతుకంతే, వారి బ్రతుకు మారదు, వారి శరీరమే వారి బ్రతుకు. కనుక అలాంటి వారికి మన జీవితాల్లో త్రావు ఇవ్వకూడదు అనేది మనం చూస్తూ ఉన్నాం. తర్వాత సామెతల గ్రంథం 26వ అధ్యాయము మనం చూస్తే గనక 20వ వచనం చూస్తే,
కట్టెలు లేని యెడల
కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారు.
అగ్ని ఆరిపోవును. కొండెగాడు లేని యెడల జగడము చల్లారదు.
కాబట్టి కొండెగాడు లేకపోతే ఏమవుతుందంటే జగడము చల్లారిపోదు, అంటే గొడవ ఉండదు.
చల్లారదు.
ఇటు నుంచి కట్టె ఎగదోస్తూ ఉంటేనే ఏమవుతుంది, మంట పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటు నుండి ఒకడు అటు నుండి ఒకడు ఎగదోస్తూ ఉంటేనే కానీ ఆ కుటుంబంలో కలహం, ఆ సంఘంలో కలహం, ఆ వ్యక్తుల్లో నెమ్మది లేని పరిస్థితి. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకవేళ మన జీవితాలు అలా ఉంటే మనం దేవుని విధంగా దేవుని సంఘంలో దేవుని ఆరాధించే వారంగా మనం ఉండలేము. కనుక అట్టి దానికి దూరంగా మనం ఉండాలనేది దేవుని ఆశ, దేవుని కోరిక అది. అందుకే ఇక్కడ ఎన్ని విషయాలు వ్రాయిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తాం. నమ్మకమైన స్వభావం. అందుకే జగడము కొండగాడు అని వ్రాసి ఆ తర్వాత నమ్మకమైన స్వభావాన్ని గురించి వ్రాసినట్లుగా మనం చూస్తాం. ఆరోదిగా గనక మనం చూస్తే చూడండి, సామెతల గ్రంథం 10వ అధ్యాయము 18వ వచనాన్ని గనక మనం చూస్తే, సామెతల గ్రంథము 10వ అధ్యాయము
పగ ఉంచుకొనువాడు
అంతరంగమున పగ ఉంచుకొనివాడు అబద్ధికుడు,
అబద్ధికుడు, కొండెము ప్రచురం చేయువాడు బుద్ధిహీనుడు.
కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు. వాడు ఎలాంటి వాడంటే బుద్ధి కలిగిన వాడు కాదు, బుద్ధిహీనుడు అనేది మనం చూస్తాం. బుద్ధిహీనుని యొక్క పనులు ఏది కూడా సక్రమమైనది కాదు. మనకి దేవుని వాక్యములో బుద్ధిహీనుల గురించి ఉంది, కానీ ఎక్కడే కానీ బుద్ధిహీనులు విజయం పొందినట్లు కానీ, ఎక్కడే కానీ బుద్ధిహీనులు దేవుని రాజ్యంలో ప్రవేశించినట్లు కానీ మనం చూడలేము. వారి బుద్ధి ఎప్పుడైతే మార్చబడుతుందో, వారి బుద్ధిమంతులుగా ఎప్పుడైతే చేయబడతారో అప్పుడు మాత్రమే వారు దేవుని రాజ్యానికి వారసులు. కాబట్టి కొండగాళ్ళు వాళ్ళు బుద్ధిహీనులు. కాబట్టి బుద్ధిహీనులతో సాంగత్యం అనేది మనకి మంచిది కాదు అనేది దేవుడు హెచ్చరిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. చివరిగా మనం చూద్దాం కీర్తన గ్రంథము 50వ అధ్యాయము 19-20 వచనాలు.
కీడు చేయవలెనని నీవు నోరు తెరుచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది.
కీడు చేయవలెనని నోరు తెరుచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది, నువ్వు కూర్చుండి సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, ఆ అపనిందలు.
నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు.
ఏం చేస్తాడు? నింపాదిగా కూర్చొని ఏం చేస్తాడు? కొండెలు చెప్తాడు, అపనిందలు మోపుతాడు, అపనిందలు మోపుతాడు. కాబట్టి వాడిని ఇందాక మనం చూస్తూ వచ్చాం, వాడు బుద్ధిహీనుడు అనేది మనం చూస్తాం. వాడు జగడములు పుట్టించేవాడు, వాడు భేదాలు పుట్టించేవాడు అనేది మనం చూస్తాం. కాబట్టి అటువంటి వాటికి అందుకే మనం చూస్తాం దురద చెవులు గలవారు అనేది మనం చూస్తాం. కాబట్టి అటువంటి వాటికి మనం దూరంగా ఉండటం ద్వారా, బుద్ధి కలిగినటువంటి జీవితం కలిగి ఉండటం ద్వారా, ఆత్మ సంబంధమైన ఆత్మానుసారమైన స్వభావం కలిగి ఉండటం ద్వారా, నూతనమైన స్వభావం కలిగి ఉండటం ద్వారా మనము ఇట్టి స్థితి నుండి మనము బయటికి రాగలం. ఎలా నూతన స్వభావం పొందగలమంటే మనం ఇందాక చూస్తూ వచ్చాం తీతు పత్రికలో పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా నూతన స్వభావం పొంది పరిశుద్ధపరచబడి మనము రక్షించబడతామనేది మనం చూస్తాం.
స్నానము ద్వారా పరిశుద్ధ
అలా రక్షించబడటం ద్వారా మాత్రమే మనము నమ్మకమైన స్వభావాన్ని కలిగిన వారంగా మనం ఉంటాం.
కలిగి.
కాబట్టి ప్రియమైన సహోదరుడా,